5 మార్గాలు పాటిస్తే గుండు మీద కూడా జుట్టు మొలుస్తుంది. 90 రోజుల్లో మీ జుట్టు నడుం వరకు పెరుగుతుంది. పైసా ఖర్చు లేకుండా ఒత్తైన జుట్టు సొంతం చేసుకోండి. నమస్కారం. మీ జుట్టు ఈ మధ్య బాగా ఊడిపోతుందా? జుట్టు అంత సన్నగా మారి స్కాల్ప్ కనిపిస్తుందా? అయితే ఇక మీద మీకు ఆ సమస్య ఉండదు. ఇక మర్చిపోండి దాన్ని. ఇప్పుడు చెప్పబోయే 5 మార్గాలు మీ జుట్టును నిజంగా పూర్తిగా మార్చేస్తాయి. అవి తెలుసుకున్నాక ఈ వీడియోను 3 నెలల్లో ఒత్తైన జుట్టును పొందే సీక్రెట్ వీడియో అని మీరే అంటారు. ఈ వీడియో పూర్తి అయ్యేలోపు మీరే కొంతవరకు జుట్టు పెరుగుదల నిపుణుడిగా లేదా నిపుణురాలిగా మారిపోతారంటే నమ్మండి. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. జుట్టు పెరుగుదల పట్ల మీకే పూర్తి అవగాహన వస్తుంది. ఆ తర్వాత నుండి మీరే ఇంకొకరికి సలహాలు ఇచ్చే విధంగా తయారవుతారు. మీ జుట్టు మందంగా ఎందుకు మారడం లేదు? ఇదే కదా మీ ప్రశ్న. దానికి సమాధానం నేను చెప్తాను. మీ జుట్టు మందంగా లేకపోవడానికి ఒక్క కారణం అంటూ లేదు. దాని వెనకాల రకరకాల కారణాలున్నాయి. ఆటో ఇమ్యూన్ డిజార్డర్ కాకుండా జుట్టు సన్నబడటానికి 5 అత్యంత సాధారణ కారణాలు ఉన్నాయి. ఇవి తెలిస్తే పక్కా మీరు మీ జుట్టుని కాపాడుకున్న వారవుతారు. మీ జుట్టు పలచగా మారడానికి అత్యంత సాధారణ మొదటి కారణం అధిక ఒత్తిడి. ఒత్తిడి కార్టిసాల్ హార్మోన్ ఎక్కువ విడుదల అవ్వడానికి కారణమవుతుంది. ఈ అధికంగా విడుదలైన కార్టిసాల్ జుట్టు మరియు గోర్లు పెరుగుదలకు అవసరమయ్యే పోషకాలకు అడ్డంకిగా మారుతుంది. ప్రస్తుతం నేటి సమాజంలో ఒత్తిడి చాలా సాధారణం అవ్వడం వల్ల చాలా మంది తమకు తెలియకుండానే ఒత్తిడికి గురవుతున్నారు. కానీ ఇది జుట్టు ఆరోగ్యాన్ని క్షీణింపచేస్తుంది. మీ జుట్టు మందంగా లేకపోవడానికి మరియు విరిగిపోవడానికి రెండవ కారణం పోషకాలు సరిగా అందకపోవడం. మన శరీరం మనం తీసుకునే ఆహారాన్ని కొత్త కణాలను అంటే జుట్టు, చర్మం, కండరాలు మొదలైనవి ఉత్పత్తి చేయడానికి ఉపయోగిస్తుంది. అదే మీ ఆహారంలో పోషకాలు లేకుంటే సరైన పోషకాలు అందక కాలక్రమేణా మీ జుట్టు యొక్క నాణ్యత తగ్గిపోతుంది. ఫలితంగా జుట్టు విరిగిపోతుంది. జుట్టు పలచగా మారడానికి గల మూడవ కారణం టాక్సిన్ లెవెల్స్ ఎక్కువగా ఉండడం. ఒత్తిడి మాదిరిగానే శరీరంలో టాక్సిన్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నప్పుడు జుట్టు పెరుగుదలకు ప్రాధాన్యత ఉండదు. ఎందుకంటే శరీరంలో టాక్సిన్స్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం తీసుకున్న పోషకాలన్నీ వాటిని బయటకు తొలగించడానికి వినియోగించబడతాయి. అంతేకాకుండా ఈ టాక్సిన్స్ మీ చర్మ రంధ్రాల ద్వారా తొలగించబడడం వల్ల మీ స్కాల్ప్ యొక్క pH బ్యాలెన్స్లో కూడా అసమతుల్యత ఏర్పడుతుంది. ఫలితంగా ఇది జుట్టు పెరుగుదలను ప్రభావితం చేసే అనేక రకాల స్కాల్ప్ సమస్యలను కూడా కలిగిస్తుంది. జుట్టు రాలడానికి మరియు అనారోగ్యంగా తయారవడానికి నాలుగవ కారణం కాలుష్యం. అధిక సూర్యరశ్మి, వాహనాల నుండి వచ్చే విషపూరిత వాయువులు ఇవన్నీ జుట్టు యొక్క ఆరోగ్యాన్ని నాశనం చేస్తాయి. ఇక జుట్టు రాలడానికి ఐదవ కారణం స్వయంగా మన చేతులతోనే చేసుకునేది, అంటే బ్లీచింగ్, హీట్ స్టైలింగ్ వంటి అనారోగ్యకరమైన అలవాట్లు. చాలామంది జుట్టు అందంగా కనబడడానికి బ్లీచింగ్ మరియు హీట్ స్టైలింగ్ వంటివి తరచూ చేయిస్తుంటారు. కానీ నిజానికి ఇవి చాలా స్పష్టంగా జుట్టును దెబ్బతీస్తాయి. కాబట్టి మీరు నిజంగా చేయాల్సిందల్లా సమస్యలకు కారణమయ్యే పనులను మానుకోవడం మరియు సహజంగా ఒత్తైన జుట్టును 90 రోజుల్లో సొంతం చేసుకోవాలి అని అనుకుంటే ఖచ్చితంగా ఈ 5 మార్గాలను పాటించాల్సిందే. జుట్టు ఒత్తుగా మార్చుకోవడానికి చేయాల్సిన మొట్టమొదటి పని సరైన పోషకాలను అధికంగా తీసుకోవాలి. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే పోషకాహారం తక్కువగా ఉంటే జుట్టు పెరుగుదలకు కావలసిన పోషకాలు అందక జుట్టు పలచగా మారి నిర్జీవంగా తయారవుతుంది. కాబట్టి ఒత్తైన జుట్టు పెరుగుదలకు సరైన పోషకాలను తీసుకుంటున్నారని నిర్ధారించుకోవాలి. ముఖ్యంగా ఆహారంలో 80 నుండి 90% విటమిన్లు అధికంగా ఉండేలా చూసుకోండి. విటమిన్స్ ఎక్కువగా ఉన్న ఆహారం అంటే బ్రకోలీ, కాలీఫ్లవర్ వంటి క్రూసిఫెరస్ కూరగాయలు, అలాగే చిక్కుళ్ళు, పప్పులు మరియు ఆకుకూరలు అధికంగా తీసుకోవాలి. అలాగే వీటితో పాటు అవకాడో మరియు నట్స్ ద్వారా లభించే ఆరోగ్యకరమైన కొవ్వులు కూడా ఉండేలా నిర్ధారించుకోండి. వీటన్నిటినీ కలిపి తీసుకోవడం మంచిది. ఎందుకంటే కొన్ని విటమిన్లు ఇతర విటమిన్లతో కలిపి తీసుకున్నప్పుడు కొన్ని రకాల పోషకాలు సులభంగా గ్రహించబడతాయి. ఉదాహరణకి వైటమిన్ సితో ఐరన్ను తీసుకున్నప్పుడు అది సులభంగా గ్రహింపబడుతుంది. జుట్టు ఒత్తుగా పెరగడానికి పాటించాల్సిన రెండవ మార్గం నీటిని అధికంగా తాగాలి. ఎందుకంటే జుట్టు సంరక్షణకు ఇది తప్పనిసరి. ఇందాక చెప్పినట్లు శరీరంలో మలినాలు పేరుకోవడం వల్ల కూడా జుట్టు ఒత్తుగా పెరగడానికి ఆటంకం ఏర్పడుతుంది. నీటిని అధికంగా తాగడం వల్ల శరీరంలో నీటి స్థాయిలు పెరగడమే కాకుండా చర్మంలోని మలినాలు, వ్యర్థాలు కూడా బయటికి వెళ్ళిపోతాయి. అలాగే కుదుళ్ల ఆరోగ్యం మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఇది జుట్టు ఎదుగుదల, దృఢత్వానికి మేలు చేస్తుంది. కేవలం 90 రోజుల్లో జుట్టు ఒత్తుగా పెరగాలంటే పాటించాల్సిన మూడవ మార్గం తల లేదా స్కాల్ప్ మసాజ్ చేయడం. స్కాల్ప్ మసాజ్ కొరకు ప్రొఫెషనల్ మసాజ్ని పొందవచ్చు లేదా ఇంట్లోనే స్వయంగా మసాజ్ చేసుకోవచ్చు. స్కాల్ప్ పై మసాజ్ చేయడం వల్ల సున్నితమైన ఒత్తిడి ఏర్పడుతుంది. ఇది జుట్టు ఆరోగ్యానికి ఎంతగానో మద్దతునిస్తుంది మరియు కాలక్రమేణా జుట్టు పెరగడం లేదా మందంగా మారుతుంది. హెడ్ మసాజ్ కోసం కొబ్బరి నూనె, ఆవ నూనె, బాదం నూనె వంటి వివిధ రకాల నూనెలను వాడుకోవచ్చు. కొబ్బరి నూనెలో ఫ్యాటీ యాసిడ్స్, యాంటీ ఆక్సిడెంట్లు, వైటమిన్స్, మినరల్స్ మెండుగా ఉంటాయి. ఈ పోషకాలు చుండ్రు, ఫంగల్ ఇన్ఫెక్షన్, హెయిర్ ఫాల్ను నివారించి ఒత్తుగా పెరిగేలా చేస్తాయి. అంతేకాకుండా స్కాల్ప్ను మరియు జుట్టును తేమగా ఉంచుతాయి. అలాగే బాదం నూనెలో vitamin E, magnesium, omega 3 fatty యాసిడ్లు అధికంగా ఉంటాయి. ఇవన్నీ జుట్టుకు పోషణ అందించి జుట్టు కుదుళ్లను బలంగా ఉంచుతాయి. అంతేకాకుండా తలలో రక్త ప్రవాహాన్ని మెరుగుపరుస్తాయి. బాదాం నూనెతో మసాజ్ చేసి చూడండి, జుట్టు పట్టులా మారడం మీరే గమనిస్తారు. ఇక ఆవ నూనెతో మసాజ్ చేయడం వల్ల స్కాల్ప్ ఇన్ఫెక్షన్లు మరియు జుట్టు రాలడానికి కారణమయ్యే బ్యాక్టీరియాతో పోరాడుతుంది. ఫలితంగా జుట్టు కుదుళ్లను ఆరోగ్యంగా ఉంచుతుంది. కాకపోతే ఆయుర్వేదం ప్రకారం మీ శరీరానికి ఏ రకమైన నూనెని వినియోగించాలి అనేది శరీర దోషంపై ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు చెప్పబోయేది అన్నిటికన్నా కీలకమైనది, అస్సలు మిస్ చేయకండి, ఎందుకంటే ఇది ఆరోగ్యానికి చాలా ప్రమాదకరమైనది. జుట్టు ఒత్తుగా పెరగడంతో పాటు పూర్తి ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలంటే చేయాల్సిన ముఖ్యమైన నాలుగవ పని ఒత్తిడిని దూరం చేసుకోవడం. ఇందాక చెప్పినట్లు అధిక ఒత్తిడి కారణం చేత జుట్టుకు సరైన పోషణ అందదు. దీనివల్ల జుట్టు రాలడం, పలచగా మారడం వంటి సమస్యలు ఉత్పన్నమవుతాయి. ఒత్తిడిని దూరం చేసుకోవడానికి మీ మనసుకు నచ్చిన పనులను చేయండి. అనగా సంగీతం వినడం, పుస్తకం చదవడం మరియు స్నేహితులతో గడపడం వంటివి అన్నమాట. అలాగే సమతుల్య ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం, పుష్కలంగా నిద్రపోవడం, యోగా, ధ్యానం వంటివి కూడా ఒత్తిడిని దూరం చేయడంలో ఎంతగానో ఉపయోగపడతాయి. ముఖ్యంగా మీకు ఒత్తిడిని కలిగించే సవాళ్లపై సానుకూల దృక్పథాన్ని కలిగి ఉండండి. జుట్టుని ఆరోగ్యంగా మరియు దృఢంగా ఉంచడానికి పాటించాల్సిన ఐదవ మార్గం ఆయుర్వేద నివారణలు. మొదటిది ఉల్లిపాయ రసం. ఈ రసంలో జింక్ అధికంగా ఉంటుంది. ఇది చుండ్రును నివారిస్తుంది మరియు జుట్టును తేమగా ఉంచుతుంది. తద్వారా జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. ఒత్తైన జుట్టు కోసం ఆముదం మరియు ఉల్లిపాయ రసం కలిపి ఉపయోగిస్తే మంచి ఫలితం ఉంటుంది. రెండవది వేప గుజ్జు. చాలామందికి జుట్టు రాలడానికి ప్రధాన కారణం తలలో దురద మరియు చుండ్రు కూడా ఉండటం. వేపాకు మిశ్రమం మరియు తేనెను హెయిర్ ప్యాక్ లాగా అప్లై చేయడం వల్ల ఈ సమస్యలు తగ్గుతాయి. అలాగే త్వరగా ఒత్తైన జుట్టును పొందవచ్చు. మూడవది మెంతి పేస్ట్. మెంతులు నికోటినిక్ యాసిడ్ మరియు ప్రోటీన్లను కలిగి ఉంటాయి. ఇవి చుండ్రును నివారిస్తాయి మరియు ఒత్తైన జుట్టును ప్రోత్సహిస్తాయి. అంతేకాకుండా తలలో రక్త ప్రసరణను కూడా పెంచుతాయి. ఈ మిశ్రమాన్ని ఎలా తయారు చేసుకోవాలి అని అంటే, మెంతి గింజలను రాత్రంతా నీటిలో నానబెట్టి మెత్తని పేస్ట్గా రుబ్బుకోవాలి. అదనపు పోషణ కోసం పేస్టులో 1 టేబుల్ స్పూన్ కొబ్బరి నూనె లేదా పెరుగు కలుపుకోవచ్చు. మూలాలపై ఎక్కువ దృష్టి పెట్టి జుట్టుకు అప్లై చేయాలి. సుమారు 30 నిమిషాల నుండి గంట వరకు అలాగే ఉంచి ఆపై గోరువెచ్చని నీటితో శుభ్రం చేసుకోండి. ఇక చివరగా కనీసం ఒక నెల రోజుల పాటు వీటిని చేయడానికి కట్టుబడి ఉండండి. ఖచ్చితంగా ఫలితాన్ని పొందుతారు. దీని త్వరిత ప్రభావం చూసి మీరే ఆశ్చర్యపోతారు, నన్ను నమ్మండి. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే, కొన్ని రకాల ఆరోగ్య సమస్యల వల్ల కూడా కొన్నిసార్లు జుట్టు రాలిపోతూ ఉంటుంది. అందువల్ల మీకు ఎటువంటి కారణం చేత ఊడుతుందో తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఒకవేళ మీ కారణాన్ని తెలుసుకోవాలనంటే Vardhan Ayurvedaను సంప్రదించి తెలుసుకోవచ్చు. Vardhan Ayurveda హాస్పిటల్ని ఎందుకు సంప్రదించాలి అని అంటే, 2 దశాబ్దాలుగా 7 లక్షల మందికి అనేక రకాల రోగాలకు ఉత్తమమైన ఆయుర్వేద చికిత్సలను అందించి మెరుగైన ఫలితాలను పొందడం మా ప్రత్యేకత కాబట్టి. అంతేకాకుండా 3 లక్షల వెన్ను మరియు కీళ్ల సర్జరీలను దూరం చేసిన చరిత్ర Vardhan Ayurveda సొంతం. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే మీకున్న సమస్యలకు లేదా సలహాలకు 2 తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మా బ్రాంచీలలో ఏదైనా ఒకదాన్ని సంప్రదించండి. ఇలాంటి మరింత విలువైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.